హలో అండి, అందరికీ నమస్తే. చీపురును ఇంట్లో ఏ దిక్కున ఉంచాలి, జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతోంది? చీపురు గురించి మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం అందరం రోజు ఉపయోగించే వస్తువులలో చీపురు ఒకటి. వేద జ్యోతిష్య శాస్త్రంలో చీపురు లక్ష్మీదేవితో ముడిపడి ఉంటుంది. హిందూ గ్రంథాల ప్రకారం చీపురు లక్ష్మీదేవికి చిహ్నంగా చెప్పబడింది. మీరు చీపురును ఇంట్లో ఉంచే దిశకు మీ జీవిత స్థితికి దగ్గర సంబంధం ఉందని చెబుతారు. అందువల్ల వాస్తు ప్రకారం చీపురు సరైన దిశలో ఉంచడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న పొరపాటు పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. మీరు ఈ వాస్తు నియమాలను పాటిస్తే మీరు ఎదుర్కొనే సమస్యల నుండి మీరు రక్షించబడతారు. చీపురు పెట్టడానికి ఉత్తమ దిక్కు ఏమిటి? ఇంట్లో ఉంచిన వస్తువులన్నిటిలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరమని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అదేవిధంగా చీపురు సరైన దిశలో ఉంచడం చాలా ముఖ్యం. చీపురు నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. ఇంట్లో నాలుగు దిక్కులు ఉన్నాయి. అంటే ఈశాన్య మూల, ఆగ్నేయ మూల, నైరుతి మూల, వాయువ్య మూల. అయితే అన్నిటికంటే దక్షిణ పడమర మధ్య చీపురు ఉంచడం మరింత సరే సరైనదిగా పరిగణించబడుతుంది. అదేవిధంగా చీపురును నిలువుగా ఉంచకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చీపురు ఎల్లప్పుడూ అడ్డంగా ఉండాలి. చీపురును ఎప్పుడూ తూర్పు ముఖంగా ఉంచడం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇల్లు తుడుచుకోవడానికి ఉత్తమ సమయం ఎప్పుడు? మనలో చాలామంది చాలా క్లీన్ మైండెడ్గా ఉంటారు. కాబట్టి మనం గుణించి తరచుగా తుడుచుకుంటూ ఇంటిని తుడుచుకుంటూ ఉంటాం. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం అలా చేయడం తప్పు అని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. ఇల్లు శుభ్రం చేయడానికి ఉత్తమ సమయం ఉదయం, సాయంత్రం. స్త్రీ అయినా పురుషులైనా సరే ఉదయం నిద్ర లేవగానే మొదటగా ఇల్లు ఊడ్చే ముందు స్వామిని పూజించాలి. దీని తర్వాత ఇంటిని శుభ్రం చేయాలి. చీపురు ఉపయోగించాల్సిన దిశ ఏది? చీపురును ఏ దిశలో ఉంచారో దానిని ఉపయోగించే దిశ కూడా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. మీరు ఇంటిని శుభ్రం చేసినప్పుడు ముందుగా పశ్చిమం లేదా ఉత్తరం వైపు నుండి తుడుచుకోవడం ప్రారంభించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే మరియు మీకు లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం లభిస్తుంది. అదే సమయంలో ఊడ్చిన తర్వాత మురికి చెత్తను డస్ట్బిన్లో వేయాలి. ప్రతి చోట చెత్త కుప్పలు వేస్తే పేదరికం, కష్టాలు పెరుగుతాయి. చీపురు కొనడానికి ఉత్తమ రోజు ఏది? చీపురు కొనడానికి అన్ని రోజులు మంచి రోజులని చెబుతారు. అయితే శనివారం నాడు చీపురు కొనడం వల్ల మరింత మెరుగైన ఫలితాలు లభిస్తాయి. గురు శుక్రవారాల్లో చీపుర్లు కొనకండి. చీపురు చిన్నగా ఉంటే వెంటనే దాన్ని కొత్తదాంతో భర్తీ చేయండి. చీపురు పొడవుగా ఉంటే తుడుచుకోవడం సులభం అవుతుంది, వెన్ను నొప్పి ఉండదు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.